అందరికీ నమస్కారం అండి. సో జూలై 2025కి సంబంధించి క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్కి సంబంధించి అజెండా షేర్ చేయడం జరిగింది, గైడ్లైన్స్ షేర్ చేయడం జరిగింది, బోత్ ప్రైమరీ అండ్ సెకండరీ. అసలు ఫస్ట్ గైడ్లైన్స్ ఏమున్నాయని చూద్దాము, దాని తర్వాత డీటెయిల్డ్ అజెండా అనేది చూద్దాం. First, ensure 100% attendance and engagement of the teachers. Ensure smooth flow of the session as per the schedule and communicated. So బేసిక్గా ఖచ్చితంగా 100% అటెండెన్స్ అనేది ఖచ్చితంగా అడుగుతున్నారు. తర్వాత ఎవరైతే ఆర్పీఎస్ సెలెక్ట్ చేశారో వాళ్ళకి ముందుగానే ఇన్ఫార్మ్ చేయమని చెప్తున్నారు, అజెండా కానీ అజెండా పాయింట్స్ కానీ సంథింగ్ ఇవన్నీ కూడా. తర్వాత మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అది కూడా concern cluster complex prior intimation అనేది చేయమని చెప్పారు. తర్వాత all government aided KGBV and residential school teachers must attend the cluster complex. ఎవరైతే గవర్నమెంట్ ఎయిడెడ్ కానీ కేజీబీవీ కానీ అలాగే రెసిడెన్షియల్ స్కూల్స్ టీచర్స్ ఉన్నారో వాళ్ళు కూడా Cluster Complex Meeting అని ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. తర్వాత ప్రతి ఒక్క క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్లోనూ ఐఎఫ్ఈ ప్యానల్స్ ఉండాలి అండ్ దాంట్లో ఇంటర్నెట్ అనేది ఖచ్చితంగా వర్క్ అవుతూ ఉండాలి. ఎందుకంటే మనకి most of the agenda point share చేసిందంతా కూడా లింక్స్ షేర్ చేశారు, ఆ లింక్స్ అన్నీ ప్లే అయ్యే విధంగా అందరూ వీక్షించే విధంగా ఉండాలి. తర్వాత 11:45కి మిడ్ డే మీల్ అనేది ఖచ్చితంగా పెట్టేయాలి. అండ్ కాంప్లెక్స్ మీటింగ్ వచ్చేసి సాటర్డే 19th అంటే ఈరోజు July 25th. Teachers have to reach the concern cluster complex venue by 1 PM. అంటే 11:45కి మిడ్ డే మీల్ అంతా పెట్టేసి క్లోజ్ చేసేసి 1 కల్లా ఎక్కడైతే మన క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్స్ ఉందో అక్కడికి వెళ్ళిపోవాలి. ఒకసారి అజెండా చూద్దామండి. Cluster complex meeting agenda for the month of July 2025. So 1 to 2 60 minutes session. Session 1 common session, opening remarks commissioner of school education నుంచి కానీ ఎస్పీడి గారు కానీ లేదా ఎస్సీఈఆర్టీ కానీ. సో 10 నిమిషాలు 1 to 1:10 వరకు కామన్ సెషన్ ఉంటుంది. అడ్రస్ చేస్తారు స్టేట్ స్టేక్ హోల్డర్స్ ఎవరైతే మనకు ఉన్నారో వాళ్ళు అడ్రస్ చేస్తారు. దానికి సంబంధించిన లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. తర్వాత బ్రీఫింగ్ క్లస్టర్ హెచ్ఎం గారు ఎవరైతే ఉన్నారో ఆ పర్టికులర్ కాంప్లెక్స్కి అజెండా అనేది 1:10 నుంచి 1:15 5 నిమిషాల వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది కామన్ అండి, ప్రైమరీకి సెకండరీ కూడా కామను. తర్వాత review on enrolment drive. So review enrolment drive ఏ విధంగా జరిగింది అనే దాని మీద రివ్యూ అనేది చేస్తారు. ఇది 10 మినిట్స్ 1:15 నుంచి 1:25 వరకు ఉంటుంది. తర్వాత discussion on attendance and tracking of long absentees. Long absentees ఏదైతే ఉన్నారో వారి మీద డిస్కషన్, ఇది ప్రైమరీకి సెకండరీ ఇది కూడా same. Review on previous year results. So last year వచ్చిన రిజల్ట్స్ ఉన్నాయి కదండి, ఆ రిజల్ట్స్కి సంబంధించి క్లస్టర్ హెచ్ఎం గారు కానీ లేదంటే క్లస్టర్ సీనియర్ స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వారు డిస్కషన్ చేయాల్సి ఉంటుంది.
తర్వాత review on previous year results with special focus on SSC. సెకండరీకి సంబంధించి ఎస్ఎస్సికి సంబంధించి ప్రీవియస్ రిజల్ట్స్ బట్టి డిస్కషన్ అనేది చేయాలి. తర్వాత preparation of action plan on improvement of C, D grade students based on the performance in the last year SA2. So last year SA2లో C grade, D grade సంపాదించిన వచ్చిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ప్రిపరేషన్ యాక్షన్ ప్లాన్ చేయాలంట. ఇంప్రూవ్మెంట్ వాళ్ళని ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలి అనేసి యాక్షన్ ప్లాన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇది 140 నుంచి 150 వరకు. తర్వాత review on completion of syllabus up to this month. Up to this month July month వరకు కంప్లీషన్ సిలబస్ అనేది కంప్లీట్ అయిందా లేదా, ఎంతవరకు అయింది, దాని మీద రివ్యూ అనేది చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా కాంప్లెక్స్ క్లస్టర్ హెచ్ఎం గారు లేదా క్లస్టర్ సంబంధించి సీనియర్ స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో వీరు మాత్రమే డిస్కషన్ చేయాల్సి ఉంటుంది. 150 నుంచి 2 వరకు ఇది చేయాలి. తర్వాత 2 to 3 60 minutes session, session 2. Session 2 వచ్చేసి separate sessions for SGTS dealing 1 and 2 and 3 and 5th. So బేసిక్గా ప్రైమరీకి వచ్చేసి 1 and 2 deal చేసే వాళ్ళకి సెపరేట్ సెషన్ ఉంటుంది, 3 and 5th deal చేసే వాళ్ళకి సెపరేట్ సెషన్స్ ఉంటాయి. దీనికి సంబంధించి ఆన్లైన్ లింక్స్ అన్నీ కూడా షేర్ చేస్తారు. ఇక్కడ చూస్తే 1 and 2 వాళ్ళకి లింక్ సపరేట్గా షేర్ చేస్తారు, 3 to 5th deal చేసే వాళ్ళకి సపరేట్గా షేర్ చేస్తారు. అదేవిధంగా సెకండరీ చూసుకుంటే సేమ్ సెకండరీ కూడా 2 to 245 వరకు ఇది జరుగుతుంది సెషన్. దీనికి కూడా how to use teacher hand book, teacher hand book ఏ విధంగా యూజ్ చేయాలి, మోడల్ లెసన్ ప్లాన్ ఏ విధంగా యూజ్ చేయాలి. మనకు ఆల్రెడీ టీచర్ హ్యాండ్ బుక్స్ అనేవి ప్రతి స్కూల్కి వచ్చి ఉంటాయి. ఆల్రెడీ ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క సబ్జెక్ట్కి సంబంధించి ఒక్కొక్క బుక్ టీచర్ హ్యాండ్ బుక్స్ అనేది షేర్ చేయడం జరిగింది. సో మీకు ఫిజికల్ కాపీస్ అనేవి స్కూల్కి వచ్చి ఉంటాయి. దాంట్లో మోడల్ లెసన్ ప్లాన్ ఏ విధంగా ఉంది, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనేసి 2 to 2:45 వరకు మనకు ఆన్లైన్లో సెషన్స్ ఉంటాయండి. సబ్జెక్ట్ వైజ్ ఉంటుంది, Telugu, Hindi, English, maths, physical science, biological science, social science and Sanskrit. So ఇలాగా ప్రతి ఒక్కటి కూడా లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. తర్వాత ఓన్లీ సాంస్క్రిట్ అండ్ ఉర్దూకి సంబంధించి బై క్లస్టర్ ఆర్పి ఎవరైతే క్లస్టర్ రిసోర్స్ పర్సన్ ఉంటారో వారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మిగతా సబ్జెక్ట్స్ అన్నింటికి కూడా ఇది వస్తుందన్నమాట. తర్వాత ప్రైమరీకి వచ్చి video presentation on guaranteed FLN resource persons from Samagra Shiksha. So బేసిక్గా ఎఫ్ఎల్ఎన్కి సంబంధించి 245 నుంచి 250 వరకు లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. తర్వాత video presentation summary videos. So మనకి సమ్మరీ వీడియోస్ అని కొన్ని ఉన్నాయండి LEAP App లో. ఆ సమ్మరీ వీడియోస్కి సంబంధించి 245 నుంచి 250 వరకు సెకండరీ వాళ్ళకి లింక్ షేర్ చేస్తారు. తర్వాత peer group discussion on teacher hand book, model lesson plans and guarantee. So ఈ మూడు అంశాలు ఉన్నాయి కదా, ఏంటిది టీచర్ హ్యాండ్ బుక్ కానీ, మోడల్ లెసన్ కానీ, తర్వాత FLN, ఈ మూడింటికి సంబంధించి ప్రైమరీకి సెకండరీకి సేమ్ అనమాట. 255 నుంచి 3 వరకు అంటే 5 minutes just discussion, group discussion. పక్క పక్క వారు ఉన్నారు కదా, పియర్ గ్రూప్ జస్ట్ డిస్కషన్ అనమాట. ఏ విధంగా ఉంది, ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేసి డిస్కషన్ చేయాలి. తర్వాత 3 to 3:15 వచ్చి టీ బ్రేక్.
3:15 నుంచి 4 PM 45 minutes separate sessions for SGTs dealing 1 and 2 and again మళ్ళీ first and second class deal చేసే వాళ్ళకి సపరేట్ సెషన్ ఉంటుంది. 3, 4, 5 డీల్ చేసే వాళ్ళకి సపరేట్ సెషన్ ఉంటుంది. సో దానికి సంబంధించిన link curricular integration in concern classes and subjects. So curricular అనేది ఏ విధంగా ఇంటిగ్రేట్ చేస్తున్నారు ఏంటి దాని గురించి సపరేట్ సెషన్స్ అనేది ఉంటుంది. అండ్ సెకండరీకి వచ్చేసి సబ్జెక్ట్ వైజ్ ఉంటుంది. దీనికి సంబంధించిన లింక్ కూడా షేర్ చేస్తారు. తర్వాత పియర్ గ్రూప్ డిస్కషన్, మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత 3:55 నుంచి 4 PM అంటే 5 మినిట్స్ వరకు పియర్ గ్రూప్ డిస్కషన్. ఈ కరికులర్ ఇంటిగ్రేషన్ అనేది ఏ విధంగా ఉంది, ఉపయోగపడుతుందా, ఏ విధంగా మనం యూస్ఫుల్ చేసుకోవాలి అనేసి క్లాస్ రూమ్లో ఇంప్లిమెంట్ చేయాలనేసి 5 మినిట్స్ డిస్కషన్ చేసుకోవాలి. తర్వాత 4 to 5 session 4 introduction of assessment structure and assessment booklet. So assessments అనేవి మనం చేస్తూ ఉన్నాం, సిబిఐ కావచ్చు, వేరే వేరే కావచ్చు చేస్తూ ఉన్నాం. సో ఈ అసెస్మెంట్స్ ఏ విధంగా చేయాలి ఏంటి అనేసి దానికి సంబంధించి ఇంట్రడక్షన్ అనేది మనకు 4 to 4:30 వరకు సెషన్ ఉంటుంది. ఇది కూడా లింక్ షేర్ చేస్తారు మనకు ఆన్లైన్. తర్వాత సెకండరీ కూడా సేమ్ 4 to 4:30 వరకు లింక్ షేర్ చేస్తారు. ఇది కూడా అగైన్ సబ్జెక్ట్ స్పెసిఫిక్. ప్రైమరీకి వచ్చేసి 1 and 2 ఒకటి, 3, 4 ఫిఫ్త్కి ఒకటి. తర్వాత మళ్ళీ అగైన్ 4:30 నుంచి 4:40 వరకు అంటే 10 మినిట్స్ ఈ అసెస్మెంట్స్ మీద ఇంటిగ్రేషన్ సెషన్ ఏవైతే జరుగుతుందో దాని మీద యాక్షన్ ప్లాన్ అనేది చేయాలి. Action plan to achieve the next month targets, అంటే నెక్స్ట్ మంత్ టార్గెట్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన యాక్షన్ ప్లాన్ అనేది చేయాలి. And plan of conducting FA1 exams, FA1 exams కూడా కండక్ట్ చేయాలి, దాన్ని కూడా ప్లాన్ చేయాలి. తర్వాత evaluation and issues of holistic progress card, ఏదైతే ఇవాల్యుయేషన్ ఇష్యూస్ ఆఫ్ ప్రోగ్రెస్ అదే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ ఇస్తామో దానికి ఇవాల్యుయేషన్ తర్వాత ఇంకేమైనా ఇష్యూస్ ఉంటాయా, దాన్ని ఏ విధంగా సాల్వ్ చేయాలి అనే దానికి సంబంధించి కూడా మనం ప్లాన్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ బోత్ ప్రైమరీకి సెకండరీ కూడా సేమ్ స్లాట్. తర్వాత 3 videos and best practices from SCERT. ఏవైతే బెస్ట్ ప్రాక్టీసెస్ వీడియోస్ మనం షేర్ తీసుకున్నామో ఆ వీడియోస్ అనేవి ఇక్కడ మనకి షేర్ చేయడం జరుగుతుంది. ఇది కూడా సేమ్ 4:40 నుంచి 4:45 వరకు ఎవరి లింక్స్ వాళ్ళకి షేర్ చేయడం అనేది జరుగుతుంది. Next feedback, post training evaluation 5 MCQ. So feedback ఇదంతా అయిపోయిన తర్వాత integration with Samagra Shiksha SCERT officer. So 4:45 నుంచి 4:50 వరకు 10 మినిట్స్ మనకి సమగ్ర శిక్ష నుంచి లేదంటే SCERT నుంచి ఎవరైనా ఫ్యాకల్టీ మనకి స్టేట్ ఫ్యాకల్టీ మనకి ఇంటరాక్ట్ అవుతారు, బోత్ ప్రైమరీ అండ్ సెకండరీ. దాని తర్వాత ఫీడ్బ్యాక్ అని ఖచ్చితంగా ట్రైనింగ్ అటెండ్ అయిన ప్రతి ఒక్కరు, అదే కాంప్లెక్స్ మీటింగ్ అటెండ్ అయిన ప్రతి ఒక్క టీచర్స్ కూడా ఫీడ్బ్యాక్ ఫామ్ అనేది ఖచ్చితంగా ఫిల్ చేయాల్సి ఉంటుంది. So closing remarks cluster complex HM ఎవరైతే ఉన్నారో వారు మనకి దానికి ఈ రోజుకి సంబంధించిన సమ్మరీ కానీ క్లోజింగ్ రిమార్క్స్ కానీ చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా 5 PMకి మనకి క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్ అనేది జూలై మంత్కి సంబంధించి కంప్లీట్ అవుతుంది. Thank you.